తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. ముందుగా ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు. అయితే ఉగాది పండుగ అనగానే మనందరం కూడా ఈ సంవత్సరం మొత్తం మన రాశి ఫలాలు ఎలా ఉన్నాయి, ఈ సంవత్సరంలో మనకి ఆదాయం ఎంత ఉంది, వ్యయం ఎంత ఉంది, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా తెలుసుకోవాలని చాలా ఇంట్రెస్ట్గా వెయిట్ చేస్తూ ఉంటాం కదా. అయితే ఈ ఉగాది రాశి ఫలాలు మనకి డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు. మరి పూర్తి వివరాలు గురువుగారు మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మరి ఈ క్రోధినామ సంవత్సరంలో మీన రాశి వారికి ఆదాయం ఎలా ఉంది, వ్యయం ఎలా ఉంది, రాజపూజ్యం, అవమానం, పూర్తి వివరాలు ఎక్స్ప్లెయిన్ చేయండి.
తప్పకుండా అమ్మ. మనం కామన్గా కూడా పంచాంగం తీసుకుంటే ఉగాది అనగానే పంచాంగ శ్రవణం, అందులో ఆదాయము, వ్యయము, రాజపూజ, అవమానమే చూసుకుంటాం మీరు అడిగినట్టుగా. అయితే ఈ 11 5 అంటే ఆదాయం 5, ఆదాయం 11, ఖర్చు 5 చూపిస్తుంది.
కాస్త పర్వాలేదు.
ఆదాయం 11 ఉంది, ఖర్చు 5 ఉంది. అదేవిధంగా 2 4 అంటే రాజ్యపూజ్యం 2, మెచ్చుకునే వాళ్ళ సంఖ్య 2, అవమానించే వాళ్ళ సంఖ్య 4 ఉంది. అయితే దీన్ని ఎలా మార్చుకోవడం, ఎందుకంటే ఇది ఎలాగుందో అలాగే యాజ్ it ఈజ్గా మనం అనుభవించాలని రూల్ లేదు. ఇక్కడ రెండు విషయాలు, ఒకటి దానికి ఏ గ్రహ సంబంధమైన పరిహారం చేసుకోవాలి, ఏ దేవత ఆరాధన చేసుకోవాలి. ఎప్పుడు కూడా అమ్మవారి ఆరాధన చేసుకునేటువంటి వ్యక్తికి గ్రహస్థితులు ఎలా ఉన్నా అనుకూలిస్తాయి, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ ఈ అవమానం తగ్గించుకోవాలి, రాజపూజ్యం పెంచుకోవాలి వీళ్ళకి. ఎందుకంటే ఇది మాత్రం బ్యాలెన్స్డ్గానే ఉంది, ఆదాయం ఏం బ్యాలెన్స్డ్గానే ఉంది. చూసుకుంటే కనుక మీనం వారికి రాజ్యపూజ్యం పెరగాలి అంటే ముఖ్యంగా ఇప్పుడు రాహు రాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి దుర్గా ఆరాధన, దక్షిణామూర్తి యొక్క స్తోత్ర పఠనం చేసుకుంటే ఖచ్చితంగా రాజ్యపూజ్యం పెరుగుతుంది. అంటే మీరు సరైనటువంటి సమయంలో సరైన నిర్ణయాలు తీసుకుంటా, సరైన పనులు తెలియకుండా అని చేస్తారు, మిమ్మల్ని మెచ్చుకునే వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతుంది.
పెరుగుతుంది.
మీరు అవమానం తగ్గాలి అంటే లలితా అమ్మవారి యొక్క స్తోత్ర పఠనము, అందులో ముఖ్యంగా కర్పూర వీటిక ఆమోద సమాకర్ష దిగంతరాయే నమః అనే నామస్మరణ అవమానాన్ని తగ్గిస్తుంది. అదేవిధంగా సూర్యుడిని చూస్తూ కూడా ఓం మిత్రాయ నమః అనుకున్నా కూడా అవమానం తగ్గుతుంది. సర్వసాధారణంగానే వీళ్ళకేంటంటే రాహు రాశిలో ఉన్నందుకు కొంచెం మీనరాశిలోకి రాహు ఎంటర్ అయినప్పటి నుంచి ఏదో తెలియని ఒక గాబరా, ఏమవుతుందో, ఎలా అవుతుందో, ఏముంటుందో, ఎలా జరుగుతుందో అనే ఒక స్ట్రెస్ ఉంటూ ఉంటుంది. కొంచెం దాని విషయంలో కొంత జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అదేవిధంగా కుటుంబ స్థానం ఏదైతే ఉందో కుటుంబ స్థానంలో ఉన్నటువంటి గ్రహస్థితి, కుటుంబాధిపతి ఉన్నటువంటి స్థితి, ఇవన్నీ కనుక చూసుకుంటే, అంటే ధనాధిపతి ఉన్న స్థితి కనుక చూసుకుంటే ఎలాగో వీళ్ళకి 11 5గా వచ్చింది కాబట్టి ఆదాయం 11 ఉంది. అదేవిధంగా ఫైనాన్షియల్ గ్రోత్ కూడా పెరుగుతుంది ఈ సమయంలో. కాకపోతే మే నుంచి మూడో స్థానంలోకి వెళ్తాడు కాబట్టి కొంచెం ఏదైనా కమ్యూనికేషన్ కాస్త దూర దూర ప్రాంతాలకు వెళ్ళడం ద్వారా ఫైనాన్స్ పెరగడం అనేటువంటి స్పష్టంగా చూపిస్తుంది.
అట్లాగే ఇక్కడ సప్తమ స్థానంలో కేతు ఉన్నాడు వీళ్ళకి. ఎందుకంటే మేజర్ ప్లానెట్స్ మనం తీసుకుంటాం కాబట్టి సప్తమము అంటే వివాహ స్థానంలో కేతు ఉన్నందుకు ఏదైనా వివాహ సంబంధం కుదుర్చుకునేటప్పుడు, అందులో ముఖ్యంగా బంధువర్గంలో వారితో కుదుర్చుకునేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి మార్చ్ ఏప్రిల్ మాసాల్లో. ఎందుకంటే ఈ బాధకుడు వచ్చి రాశిలో ఉంటున్నాడు నీచబడి. అందుకని ఏమిటి, ఏదైనా బంధువర్గం వారితో వివాహం కుదుర్చుకోవడం, వాళ్ళ వల్ల అయ్యో ఎందుకు కుదుర్చుకున్నామని డిస్టర్బ్ అవ్వడం, ఇట్లాంటివన్నీ ఉంటాయి. కొంచెం అది చూసుకోవాలి. అండ్ అలాగే వీలైతే ఒకవేళ ఇంకా కంపల్సరీ అయ్యి వివాహం ముందుకు వెళ్తున్నామంది అన్నప్పుడు కాస్త బుధ కేతు గ్రహాల దగ్గర దీపారాధన చేసుకున్నట్లయితే బాగుంటుంది. ఇదొకటి బాగుంటుంది.
మరింత బాగుంటుంది.
అదేవిధంగా వీరు మార్చ్ ఏప్రిల్ మాసాల్లో ప్రాపర్టీస్ అవి కొనుగోలు చేయకపోవడమే మంచిది,
ఆహా, కొనుగోలు చేయ
సంతాన అభివృద్ధికి అయితే బాగానే ఉంది చెప్పాలంటే వీళ్ళకి, ఎందుకంటే పంచమం మీద కొంతవరకు దృష్టి ఉంది. అయితే వీటన్నిటికంటే కూడా వీరికి లాంగ్ జర్నీ చేయడం ద్వారా హైయర్ ఎడ్యుకేషన్ విషయాలకి డబుల్ ట్రాన్సిట్ ఉంది. అంటే శని గురువు ఇద్దరు గ్రహాల యొక్క దృష్టి డబుల్ ట్రాన్సిట్ అనేటువంటిది భాగ్యభావం మీద ఉంది కాబట్టి తండ్రి నుంచి, గురువుల నుంచి లాంగ్ జర్నీస్ వల్ల, బ్యాంక్స్ వల్ల లాభం కనబడుతుంది. ఉద్యోగ అవకాశాలు కూడా చాలా చక్కగా వస్తాయి, అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే కాస్త ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసేటువంటి వారు, ఇన్వెస్ట్మెంట్స్ చేసేవారు కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీనరాశి వారికి సహజంగానే 12వ స్థానంలో శని భగవాను నుండి ఏళ్ళనాటి శని ప్రారంభమైంది సంవత్సరం 3 నెలల నుంచి, ఇంకొక సంవత్సరం 4 నెలలు అవుతుంది దాదాపుగా. సో ఏళ్ళనాటి శని 12లో ఉన్నప్పుడు సర్వసాధారణంగా జరిగే మిస్టేక్స్ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్స్ చూసుకోకుండా కొంచెం ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఉంటారు. అది కాస్త చూసుకోవాలి వీరు. ఆ యొక్క జాగ్రత్త కనుక తీసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది.
అన్ని విధాలు బాగుంటుంది. చాలా బాగుంది ఓవరాల్గా.
యా,
meena rasi మరింత బాగుండడం కోసం చిన్న చిన్న రెమెడీస్ చేసుకుంటే సరిపోతుంది.
రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన కనుక చేసుకున్నట్లయితే మరింత బాగుంటుంది.
ఆరాధన మరింత బాగుంది. చాలా సంతోషం గురుగారు. గురుగారు, ఇవే కాకుండా ఇంకేమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందంటారా?
జాగ్రత్తలు అంటే ఏం లేదమ్మా, ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను చెప్పేది ఒకటే. మనకి ఎప్పుడైనా సరే గ్రహస్థితిలో ఎలాగున్నా, అంటే మన జాతకం ఇలా ఉంది, వాస్తు ఇలా ఉంది, ఇవన్నీ ఎలాగున్నా నేను చెప్పేది ఒకటే, అమ్మవారిని గనక మనం ఆశ్రయించినట్లయితే ఇవన్నీ కూడా పక్కకు పోతాయి. అయితే మరి ఈ శాస్త్రం ఎందుకు ఇచ్చింది అమ్మవారు? ఈశ్వరుడే స్వయంగా కూడా జ్యోతిష్ శాస్త్రాన్ని ఇచ్చాడు కదా, మనం చెప్పుకుంటూ ఉంటాం కొన్ని కొన్ని వాటిల్లో మహర్షుల ద్వారా మనకు అందించాడని. మరి ఆ పరమేశ్వరుడు ఎందుకు అందించాడంటే మనకు ఒక జాగ్రత్త చూసుకోవడానికి ఒక రూట్ మ్యాప్ లాగా మనం ఒక తయారు చేసుకుంటున్నాం. ఏది ఏ రూట్లో ఎక్కడ ట్రాఫిక్ ఉంది, ఎక్కడ ఏది ఉంది అన్నీ తెలుసుకుంటున్నాం కదా మనం, దాన్ని బట్టి వెళ్తున్నాం కదా.
తెలుసుకుని దాన్ని బట్టి మనం వెళ్తాం.
అలాగే మనకు భగవంతుడే ఈ యొక్క జ్యోతిష్ శాస్త్రాన్ని అందించాడు. దీనివల్ల ఏమిటి, మనం మన జన్మజాతకం కూడా చూసుకోవాలి. అంటే మన జన్మజాతకంలో లగ్నబలం ఎలా ఉంది, ధనం ఏ మార్గంలో వెళ్తే మనకు ధనం సంపాదిస్తాము, ఏ రకంగా ప్రయత్నిస్తే మన ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి, ఏ దిశలో ఉంటే మనకి బాగుంటుంది, సంతాన అభివృద్ధి ఎందుకు అవ్వట్లేదు, వివాహం ఎందుకు అవ్వట్లేదు, మన జన్మజాతకంలో ఉంటుంది. అంటే ఏ సమయంలో వివాహం చేసుకుంటే బాగుంటుంది, అదేవిధంగా మనకి ఏ వృత్తుల్లో బాగుంటుంది, ఏ వ్యాపారాల్లో బాగుంటుంది, ఎందులో ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచిది, ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు అనేటువంటి అన్ని విషయాలు ఉంటాయి. మీకు అనిపిస్తుంది మరి ఇవి అన్నీ మన జన్మజాతకంలో ఉంటే మనం మరి ఈ గోచార ఫలితాలు ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి అమ్మా. ఇప్పుడు మీరు షూటింగ్కి వచ్చారు కదా, నార్మల్గా మీ ఇంటి నుంచి ఇక్కడికి 40 నిమిషాలు అనుకోండి కార్లో రావడానికి, అదే ట్రాఫిక్ జామ్ అయితే గంటన్నర కదా.
1.5 hour కూడా పట్టేస్తుంది
అంటే ఏమిటి, గంటలోనూ 40 నిమిషాల్లోనూ వస్తాననేది మీరు ఏం చెప్తారు, గంటన్నర పడుతుందండి అంటారు. అంటే మీ కారు మీరు మీ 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 డ్రైవర్ కానివ్వండి, మీరు ఓన్గా డ్రైవ్ చేసుకున్నా మీ కారు అదే రోడ్డు అయినా కూడా మరి ట్రాఫిక్ ఉన్నప్పుడేమో ఎక్కువ టైం పడుతుంది, ట్రాఫిక్ లేనప్పుడు హాఫ్ అన్ అవర్లో రాగలుగుతున్నారు. అంటే దాని అర్థం ఏమిటి, సమయం బయట ఉండే వాతావరణం కూడా మనకు సహకరిస్తేనే మనం సమయానికి వెళ్ళగలం. అలాగే గోచారం అనేటువంటిది ఏంటంటే ఇప్పుడున్న గ్రహస్థితి, ఇప్పుడుండే గ్రహస్థితి ఏ విధంగా ఉంది, పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది చెప్పేదే గోచారం. సో ఈ సంవత్సరం ఈ విషయాలు ఇలా ఉంది కాబట్టి నువ్వు ఈ రెమెడీ చేసుకో, నీ జన్మజాతకం కూడా చూసుకో, ఈ రెండు కలుపుకో, ఇవన్నీ అందుకు.
జ్యోతిష్య పండితులు ఉన్నదే అందుకు.
ఇంకోటి ఏంటి, నేను ఒకటే చెప్తా, నా జాతకం ఇలా ఉంది, నా దశ ఇలా ఉంది, పాడైపోయింది, ఏం పెట్టుకోకండి, అమ్మవారిని నమ్ముకోండి, అమ్మవారు అంతా దారి చూపిస్తుంది మనకి.
ఎలా ఉన్నా జాతకం ఎలా ఉన్నప్పటికీ అమ్మవారు, కానీ నమ్మకం ప్రధానం అంటారు.
ఎలాగున్నా కూడా అమ్మవారు చూపిస్తుంది, అమ్మవారి పనే అది. అమ్మని చేయి పట్టుకుంటే తిండి కొదవ ఎలా ఉండదో, అమ్మవారిని పట్టుకుంటే వాడికి దేనికి కొదవ ఉండదు.
అంతే అంతే. ఎంతో చక్కగా చెప్పారు గురువుగారు. అంటే ఎంతో ఒక ధైర్యం, ఒక మోటివేషన్ అందించారు.
అది అంతే కదా, మా అమ్మని పట్టుకున్న వాడికి తిండి కొదవ ఉంటుందా?
అంతే, ఏముండదు, అమ్మే చూసుకుంటుంది అన్ని.
అంతే మరి.
అలాంటిది జగన్మాత, జగజ్జనని.
అమ్మవారిని పట్టుకుంటే దేనికి కొదవ ఉంటుంది చెప్పండి.
అంతే. ఎంతో ఎంతో చక్కగా, ఎంతో చక్కటి ధైర్యాన్ని, స్థైర్యాన్ని అందించారు. Thank you so much గురువు గారు. నమస్కారం.
శ్రీమాత్రే నమః.
సో చూసారు కదండి, మరి ఇది క్రోధినామ సంవత్సరంలో మీ యొక్క రాశి యొక్క ఫలితాలు పూర్తిగా ఎంతో చక్కగా వివరించారు కదా గురువు గారు. మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మరి అదేవిధంగా మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ, లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకు సంబంధించి కానీ గురువు గారిని సంప్రదించాలి, అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.